భారత క్రికెట్ జట్టు సీనియర్ ఆటగాళ్లు Rohit Sharma, Virat Kohli test format నుంచి వైదొలగడంపై టీమిండియా నూతన ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ ఎట్టకేలకు స్పందించాడు. వాళ్ళిద్దరి నిర్ణయాలను పూర్తిగా వ్యక్తిగతమైనవిగా అభివర్ణించిన గంభీర్ వాటిని ప్రతి ఒక్కరూ గౌరవించాలని సూచించాడు. జూన్ 20 నుంచి లీడ్స్లో ప్రారంభం కానున్న ఇంగ్లాండ్ పర్యటన నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు చేశాడు గౌతమ్ గంభీర్. ఆధునిక క్రికెట్లో భారత జట్టుకు ఎన్నో చిరస్మరణీయ విజయాలు అందించిన ఇద్దరు దిగ్గజాల నిష్క్రమణతో జట్టులో ఏర్పడిన లోటుపై గంభీర్ తన అభిప్రాయాలను పంచుకున్నాడు. న్యూస్ 18కి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో గంభీర్ మాట్లాడుతూ, ఆట ఎప్పుడు మొదలుపెట్టాలి, ఎప్పుడు ముగించాలనేది పూర్తిగా ఆటగాడి వ్యక్తిగత నిర్ణయం. ఈ విషయంలో కోచ్ అయినా, సెలెక్టర్ అయినా లేదా దేశంలో మరెవరైనా సరే పలానా ఆటగాడు ఎప్పుడు రిటైర్ అవ్వాలో చెప్పే హక్కు ఎవరికీ లేదు. అది ఆటగాడి అంతర్గత భావన నుంచి రావాలి అని స్పష్టం చేశాడు గౌతమ్ గంభీర్. కాగా ఈ నెల ఆరంభంలో Rohit Sharma, విరాట్ కోహ్లీ టెస్టు క్రికెట్కు వీడ్కోలు పలికిన సంగతి తెలిసిందే. దశాబ్దానికి పైగా భారత క్రికెట్లో కీలక పాత్ర పోషించిన వీరిద్దరి నిష్క్రమణ భారత జట్టుపై ప్రభావం చూపుతుందని గంభీర్ అంగీకరించాడు. ఈ పరిణామం యువ ఆటగాళ్లకు ఒక గొప్ప అవకాశమని నొక్కి చెప్పాడు. అయినా విరాట్ కోహ్లీ, Rohit Sharma లేని లోటు తీర్చడం కష్టం. కానీ ఆ బాధ్యతను స్వీకరించడానికి ఇతర ఆటగాళ్లు ఖచ్చితంగా ముందుకు వస్తారు. మరొకరికి దేశం కోసం ఏదైనా ప్రత్యేకంగా చేయడానికి అవకాశం లభిస్తుంది అని గంభీర్ ఆశాభావం వ్యక్తం చేశాడు. అలాగే జస్ప్రీత్ బుమ్రా వంటి కీలక బౌలర్ అందుబాటులో లేకపోయినా భారత జట్టు ఛాంపియన్ ట్రోఫీని గెలుచుకున్న విషయాన్ని గంభీర్ ఈ సందర్భంగా గుర్తు చేశాడు. సీనియర్ ఆటగాళ్ల గైర్హాజరీలో కూడా జట్టు విజయాలు సాధించగలదని ఇది నిరూపిస్తుందని అన్నాడు. కాగా బీసీసీఐ ఈరోజు ఇంగ్లాండ్ పర్యటనకు సంబంధించి భారత జట్టును మరియు భారత నూతన టెస్ట్ కెప్టెన్ను ప్రకటించే అవకాశం ఉంది. ఈ సందర్భంగా గంభీర్, chief selector Ajit Agarkar media సమావేశంలో పాల్గొంటారని సమాచారం. మరి చూడాలి, Rohit Sharma, విరాట్ కోహ్లీ లోటును తీర్చగలిగే ప్లేయర్ ఎవరు ఉంటారో మన టీమిండియాలో. అలాగే టీమిండియా న్యూ కెప్టెన్గా ఎవరిని ప్రకటించే అవకాశం ఉందో కామెంట్ చేసి చెప్పండి.